మంత్రి లోకేష్ సౌజన్యంతో mangalagiriకి చెందిన అంతర్జాతీయ క్రీడాకారిణి సాదియా అల్మాస్ ప్రపంచ పవర్ లిఫ్టింగ్ పోటీలకు హాజరవుతోంది. ఓ రిపోర్ట్. mangalagiriకి గర్వకారణంగా నిలిచిన అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ షేక్ సాదియా అల్మాస్ ఈసారి junior world power lifting championships కోసం ఎంపికయ్యారు. ఈ పోటీలు కోస్టారికా దేశంలోని సాన్ హోసే నగరంలో ఆగస్టు ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఐదు వరకు జరగనున్నాయి. ఈ ఛాంపియన్షిప్లో పాల్గొనేందుకు కావలసిన ఆర్థిక తోడ్పాటును mangalagiri శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ IT మంత్రి నారా లోకేష్ రెండున్నర లక్షల రూపాయలు అందజేశారు. mangalagiriలో ప్రతిభావంతులైన క్రీడాకారులను లోకేష్ ప్రోత్సహించడం విశేషం. గతంలో కూడా ఆమె వరల్డ్ ఛాంపియన్షిప్లో పాల్గొనడానికి మూడు లక్షల ఆర్థిక తోడ్పాటును అందించారు. తనకు ఎల్లప్పుడూ తోడుగా నిలిచిన నారా లోకేష్కు సాదియా అల్మాస్ కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే ప్రపంచ స్థాయి పోటీల్లో బంగారు పతకాలు సాధించి mangalagiri, ఆంధ్రప్రదేశ్ పేరును ప్రపంచ స్థాయిలో నిలబెట్టే ప్రయత్నం చేస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ జవ్వాది కిరణ్ చంద్, పట్టణ టీడీపీ అధ్యక్షులు పడవల మహేష్, టీటీడీ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, పట్టణ టీడీపీ కార్యదర్శి షేక్ రియాజ్, పట్టణ టీడీపీ ఉపాధ్యక్షురాలు వాసా పద్మ, టీడీపీ నాయకులు తోటా సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు ట్వంటీ ఫోర్త్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్త్ ఫిఫ్త్ వరకు జరగబోయే junior world power power lifting ఛాంపియన్షిప్కి నేను సెలెక్ట్ అయ్యాను. నా ఈ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయడానికి నారా లోకేష్ గారు నాకు two point five lakhs sponsor చేశారు. పాస్ట్లో కూడా నేను వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయడానికి నాకు త్రీ ల్యాక్స్ అనేది స్పాన్సర్షిప్ చేశారు. నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను నారా లోకేష్ గారికి. ప్రైడ్ ఆఫ్ mangalagiri అన్న పేరుతో నన్ను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. ఫ్యూచర్లో కూడా నన్ను ఇలాగే ప్రోత్సహించి ప్రోత్సహిస్తే తప్పకుండా నారా లోకేష్ గారికి మన మన mangalagiriకి తప్పకుండా మంచి పేరు తెస్తాను అనుకున్నాను. ఈ స్పాన్సర్షిప్ ఇచ్చి ఇంత ఎంకరేజ్మెంట్ చేస్తున్నందుకు నారా లోకేష్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను వరల్డ్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలని ఉంది. దాని దాంట్లో ఆ వరల్డ్ గేమ్స్ మెడల్ కూడా అచీవ్ చేయడానికి నాకు సహాయపడతారని, అలాగే నాకు గవర్నమెంట్ జాబ్ అనే అందిస్తారని నారా లోకేష్ గారికి అయ్యా.
నా పేరు షేక్ సందాని అండి. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి mangalagiriలో mangalagiri పవర్ లిఫ్టింగ్ అకాడమీ అని ఒక అకాడమీ, పవర్ లిఫ్టింగ్ అకాడమీ నడుపుతున్నాను. మరి ఈ అకాడమీలో ఎంతోమంది పవర్ లిఫ్టర్ని తయారు చేశాను. అలానే మా పాప అయిన సాదియా అల్మాస్ని కూడా నేను పవర్ లిఫ్టింగ్లో ఎంతో ఉన్నత స్థానానికి తీర్చిదిద్దాను. మరి ఇప్పటికీ సాదియా ఎన్నో అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో పథకాలు సాధించింది.
పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మాల్టాలో జరిగిన వరల్డ్ పవర్ లిఫ్టింగ్లో వెళ్ళడానికి నారా లోకేష్ గారు మూడు లక్షల రూపాయలు స్పాన్సర్ చేశారు. మరి ఆయన బ్లెస్సింగ్తో సాదియా అల్మాస్ గోల్డ్ మెడల్ సాధించింది మన దేశానికి. అలానే ఈసారి కూడా సెంట్రల్ అమెరికాలో జరిగే సెంట్రల్ అమెరికా కోస్తారికా పట్టణంలో జరిగే World Junior Power Lifting Championship ఈ సంవత్సరం కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ఈసారి కూడా నేను లోకేష్ గారిని అడగడం జరిగింది. ఖచ్చితంగా నేను సాదియాకి ఎప్పుడు నేను తోడుంటాను, సపోర్ట్గా ఉంటాను. ఖచ్చితంగా సాదియాని ఎప్పుడు మా mangalagiri అమ్మాయి మా అమ్మాయిలాగా చూసుకుంటానని చెప్పి ఈసారి కూడా వెళ్ళటానికి రెండున్నర లక్షల రూపాయలు స్పాన్సర్ ఇచ్చారు, ఖచ్చితంగా ఇచ్చారు. కాబట్టి నారా లోకేష్ గారికి నా ధన్యవాదాలు. మరి ఖచ్చితంగా మీరు మా మీద ఎలాంటి బాధ్యత అదే మా మెడల్ తెస్తారని ఇచ్చారు. అలాగే ఖచ్చితంగా మేము సాదియా రేపు జరగబోయే ఈ నెల ఇరవై నాలుగు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు జరిగే వరల్డ్ ఛాంపియన్షిప్లో ఖచ్చితంగా మెడల్ సాధించి మీకు మంచి పేరు తీసుకొస్తారని నేను కోరుకుంటున్నాను. మరి మీ అందరి mangalagiri మరి పరిసర గ్రామ ప్రజలందరూ సాదియాని బ్లెస్సింగ్ ఇవ్వాల్సిందిగా, మరి జరగబోయే కాంపిటీషన్లో మంచి పథకం సాధించి మరి వరల్డ్ గేమ్స్లో కూడా సాదియా ఎన్నికయ్యేటట్టుగా మీ అందరి బ్లెస్సింగ్ ఉండాలని, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం సాదియాకి మన స్టేట్లో మంచి ఉద్యోగం ఇవ్వాలని ఒక తండ్రిగా నేను కోరుకుంటున్నాను.